Hi everyone, welcome to Shyam Institute. Daily current affairs భాగంగా ఈరోజు మనము September 24వ తారీఖు ఉన్నటువంటి current affairs ఏమన్నా ఒకసారి చూద్దామండి. సో September 24, September 25 ఈ 2 days current affairs. So కొంత 2 days అనేది డిలే అవటం జరిగిందండి. Because of ఎందుకు అంటే సో మీకు సంబంధించి current affairs సో మనకి ఈ యొక్క బుక్ అనేది రేపు రావడం జరుగుతుందండి మీకు. సో ఖచ్చితంగా మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో సో ఎటువంటి కంటెంట్ రూపంలో అండి, సో ఎటువంటి వేస్టేజ్ లేకుండా, అంటే మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అన్నెసెసరీ డేటా లేకుండా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ బుక్ని తయారు చేయడం జరిగింది. సో దీంట్లో భాగంగానే మిమ్మల్ని దృష్టిలో ఉంచుకొని ఒక 2 days current affairs అనేది లేట్ అవడం జరిగిందండి. సో దీని వర్క్ చేయటం వల్ల సో దీనికి సంబంధించి సో ఏదైతే SI మెయిన్స్ ఎగ్జామ్ను దృష్టిలో ఉంచుకొని ఎంతో ప్రతిష్టాత్మకంగా విద్యార్థుల యొక్క భవిష్యత్తుని మేము దృష్టిలో పెట్టుకొని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎగ్జామినర్ ఎలా అడుగుతారు క్వశ్చన్స్ అని చెప్పేసి అనాలిసిస్ చేసి ఈ బుక్ని రూపొందించడం జరిగిందండి. సో ఎవరైతే ఈ బుక్ని ఆర్డర్ చేసుకోవాలనుకున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు రేపు అంటే 27వ తారీఖు ఈవినింగ్ 5 అంటే 5 గంటల కల్లా ఈ బుక్ని మీరు ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళకి కొరియర్ ఛార్జెస్ అనేవి ఉండవు. అంటే ఎటువంటి అంటే మీరు online లో ఆర్డర్ పెట్టుకున్నారనుకోండి, బుక్ కాస్ట్ అనేది 149 రూపీస్ ప్లస్ ఏదైతే కొరియర్ ఛార్జెస్ ఉంటాయి ఆ కొరియర్ ఛార్జెస్ లేకుండా మీకు పంపించడం జరుగుతుంది ఈ యొక్క బుక్. సో టోటల్ కాస్ట్ వచ్చేసరికి 149 రూపీస్. అదేవిధంగా ఈ బుక్ని సో ఎవరైతే online లో ఎక్స్ప్లెనేషన్ వినాలనుకుంటున్నారో, కావాలనుకున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు అనేది 500 రూపీస్ అనేది ఛార్జ్ చేయడం జరిగిందండి. సో దీనికి సంబంధించి ఒక డిజిటల్ కాపీని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. 6 months validity ఉంటుంది. సో రాబోయే ఏ ఎగ్జామ్కైనా సరే ఈ బుక్ అనేది మీకు యూస్ఫుల్గా ఉంటుంది. సో అదేవిధంగా ఈ బుక్ ఇనాగరేషన్ అనేది రేపు 10:30కి మన shyam institute నందే ఉంటుంది. ఈ బుక్ కోసము మీరు 8984942999 సో ఈ నంబర్కి కాల్ చేసి ఫర్దర్గా డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. అంటే దీనికి సంబంధించి అడ్రస్ ఇవ్వడం కానివ్వండి, అదంతా కూడా మీ ఇంటికే ఈ బుక్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. ఏవైతే ఈ బుక్కు సంబంధించి సో మే 2023 నుంచి సో మనకి ఈ మంత్ September 25 వరకు కూడా పూర్తిగా సో మనకి ఇంటర్నేషనల్, నేషనల్ అండ్ రీజనల్ అంశాలతో పాటుగా general studies, polity, history, so ఏదైతే పాలిటీ కానివ్వండి, ఎకానమీ కానివ్వండి, హిస్టరీకి సంబంధించి కూడా అంటే ఏవైనా శిథిలావస్థకు సంబంధించి ఏమైనా బౌద్ధ శిల్పాలు బయటపడటం, ఇలాంటి ఆనవాళ్ళు ఇలాంటివి కూడా అండి. సో ఇవన్నీ కూడా ఈ బుక్లో కవర్ చేయడం జరిగింది. సో మ్యాక్సిమం అండి, మ్యాక్సిమం ఏదైతే మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో current affairs నుంచి 50 మార్క్స్ గాను మ్యాక్సిమం ఎగ్జామినర్కి ఏం కావాలో ఈ బుక్లో మేము ఇవ్వడం జరిగింది. సో అందువల్ల అభ్యర్థులు ఈ అవకాశాన్ని, ప్లాట్ఫామ్ను ఉపయోగించుకోండి. ఎందుకు అంటే సో ఇది మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని ఈ బుక్ని తీసుకురావడం జరుగుతుందండి, వ్యాపార ధోరణితో కాదు. సో అందువల్ల సో ఏదైతే బేసిక్ దీనికి బుక్కి ఏదైతే ప్రింటింగ్ కానీ దీనికి సంబంధించి బేసిక్ అంటూ ఉంటుంది కదా, దాన్ని దృష్టిలో పెట్టుకొని 149 రూపీస్ అనేది సో ఛార్జ్ చేయడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. సో మనం ఈరోజు current affairs అంటే September 24 current affairs చూద్దాం. సో September 24, September 25, September 26 ఈ 3 డేస్ current affairs కూడా మీకు అందించడం జరుగుతుంది. సో మనం September 24లో భాగంగా ఫస్ట్ ఉన్న current affairs చూద్దాం. సో స్థానిక భాషల్లో చట్టాలు అని చెప్పేసి మనకి నరేంద్ర మోదీ గారు ఒక సమావేశంలో మాట్లాడటం జరిగిందండి. సో ఏం సార్ ఆ సమావేశం అంటే న్యాయవాదుల సదస్సు కాన్ఫరెన్స్ అని చెప్పేసి అంటాం, న్యాయవాదుల సదస్సు. సో మనకి న్యాయవాదుల సదస్సు. సో ఇలాంటి ఇటీవల కాలంలో అండి ఏదైనా కాన్ఫరెన్సెస్ జరిగినప్పుడు సో ఈ కాన్ఫరెన్స్ లేదా కాన్క్లేవ్స్ అని చెప్పి జరుగుతాయండి, 2 days 3 days ఇలా జరిగినప్పుడు ఎక్కడ జరిగింది అని చెప్పేసి ఖచ్చితంగా ఒక మార్క్ అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల న్యాయవాదుల సదస్సు అనేది ఢిల్లీలో జరగడం జరిగింది. సో దీనికి ముఖ్య అతిథిగా ఎవరు వచ్చారంటే మనకి chief justice of India DY Chandrachud గారు రావడం జరిగింది. ఆయనతో పాటుగా మనకి లా మినిస్ట్రీ కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్ మినిస్ట్రీస్ అంతా ఈ యొక్క సదస్సులో ఈ సదస్సుకి అటెండ్ అవ్వడం జరిగింది. దీంతో పాటుగా నరేంద్ర మోదీ గారు కూడా ఈ సదస్సుకి అటెండ్ అవ్వడం జరిగిందండి. సో దీంట్లో ఏదైతే సైబర్ నేరాలకు సంబంధించి ఇప్పుడు కొత్తగా వస్తున్న సైబర్ సవాళ్లు కానివ్వండి, అదే విధంగా టెక్నాలజీని ఉపయోగించుకొని కూడా కోర్టులు ఇటీవల కాలంలో తీర్పులు ఇస్తున్న సందర్భాలు ఉన్నాయి. సో అలాంటివి సంబంధం కానివ్వండి, ఇలాంటివండి క్రిమినల్ మ్యాటర్కి సంబంధించిన కొన్ని చట్టాలు మారాలని చెప్పేసి, ఇప్పుడు ప్రజలకు అనుగుణంగా ఉండేటువంటి చట్టాలు చెయ్యాలి అని చెప్పేసి, అదే విధంగా ఆయా రాష్ట్రాల హైకోర్టుల్లో అదే విధంగా డిస్టిక్ కోర్టుల్లో ఖచ్చితంగా తీర్పు అనేది ఆయా భాషల్లోనే అంటే లోకల్ లాంగ్వేజెస్లోనే ఉండాలి అని చెప్పేసి, ప్రజలకు అర్థమయ్యే భాషలోనే చట్టాలు ఉండాలి, ప్రజలకు అర్థమయ్యే భాషల్లోనే తీర్పులు ఉండాలి అని చెప్పేసి ఈ యొక్క సమావేశంలో మాట్లాడటం జరిగింది. మనకి మెయిన్గా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఈ సమావేశం ఎక్కడ జరిగింది అన్నదే మెయిన్ ఇంపార్టెంట్ అండి. సో ఇటీవల కాలంలో అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. ధర్మధమ్మ కాన్ఫరెన్స్ ఎక్కడ జరిగిందని చెప్పేసి అడుగుతారే, ఖచ్చితంగా మనకి మధ్యప్రదేశ్లో జరిగిందండి. సో ఇలాంటివి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడుగుతున్నారు కాబట్టి సో దీనికి సంబంధించి న్యాయవాదుల సదస్సు అండి. సో మనకి అంతర్జాతీయ న్యాయవాదుల సదస్సు ఎక్కడ జరిగింది అంటారు, ఢిల్లీ అని చెప్పేసి గుర్తుంచుకోండి సరిపోతుంది. It is enough, it is enough, right. So దాంట్లో భాగంగానే కృత్రిమ మేధ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించుకొని సో కోర్టులు పనిచేయాలని చెప్పేసి, అదేవిధంగా న్యాయ వ్యవస్థలో మార్పులు తీసుకురావాలని, క్రిమినల్ లాలో కొన్ని మార్పులు చేయాలని చెప్పేసి, ఏదైనా ఈ యొక్క ఏదైతే ఈ యొక్క లాకు సంబంధించి ఈ యొక్క న్యాయ వ్యవస్థకు సంబంధించిన కొన్ని చట్టాల్లో మార్పులు రావాలని చెప్పేసి ఈ సమావేశంలో అందరూ మాట్లాడటం జరిగింది. సో మెయిన్గా ఎక్కడ జరిగిందంటే ఢిల్లీలో జరిగిందని చెప్పేసి గుర్తుంచుకొని it is enough సరిపోతుంది. Right. So next current affair చూద్దాము. సో గూగుల్ ప్లే స్టోర్ కు పోటీగా ఇండస్ యాప్ స్టోర్ అని చెప్పేసి ఒక న్యూస్ లోకి రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందే గూగుల్ ప్లే స్టోర్ అండి. సో ఏ యాప్ కావాలన్నా మనము ఈ ప్లే స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకుంటూ ఉన్నాం. సో ఈ గూగుల్ ప్లే కానివ్వండి, యాపిల్ స్టోర్ కానివ్వండి, ఇవే మార్కెట్లో సో ఆధిపత్యాన్ని చలాయిస్తూ ఉన్నాయన్నమాట. సో ఈ గూగుల్ ప్లే వాళ్ళే సో ఏవైతే కొన్న డేటాని కూడా ఇల్లీగల్గా వేరే వాళ్ళకి అమ్ముకుంటున్నారని చెప్పేసి ఇటీవల కాలంలో కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా దృష్టికి వెళ్ళడం జరిగింది. సో వీటిని అడ్డుకట్ట వేయాలని చెప్పేసి సో మనకు మన భారతదేశానికి సంబంధించి ఫోన్పే కూడా ఒక యాప్, ఒక స్టోర్ని తీసుకురాబోతుందండి. ఏంటి సార్ అదంటే ఇండస్ యాప్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇది గూగుల్ ప్లేకి పోటీగా రాబోతున్నటువంటి స్టోర్. సో ఇది దేనికి సంబంధించింది, ఎవరికి సంబంధించి సార్ అంటే ఫోన్ పేకి సంబంధించిందండి. సో మీ అందరికీ తెలిసిందేనండి, ఇటీవల కాలంలో మనకి ఏదైతే ఇలాంటివన్నీ టెక్నాలజీ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా క్వశ్చన్లు అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. ఈ యొక్క గూగుల్ ప్లే స్టోర్ కు పోటీగా ఇటీవల కాలంలో ఒక స్టోర్ వచ్చింది కదా, ఏంటి సార్ ఆ యొక్క స్టోర్ అని చెప్పేసి అడుగుతారు, ఇండస్ యాప్ స్టోర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఈ యొక్క ఇండస్ యాప్ స్టోర్ ఎవరు సార్ అంటే ఫోన్ పే వాళ్ళదండి. ఫోన్ పే మనం వాడుతున్నాం కదా, ఫోన్ పే వాళ్ళదండి. సో అందువల్ల దీనికి సంబంధించి మొత్తం 12 భాషల్లో సో ఈ యొక్క యాప్ని, ఈ యొక్క స్టోర్ని తీసుకొస్తున్నాము అని చెప్పేసి ఫోన్ పే వాళ్ళు చెప్పడం జరిగింది. సో స్టార్టింగ్ లో 12 స్థానిక భాషల్లో తీసుకొస్తారు, ఆ తర్వాత 1 by 1 తీసుకొస్తాము అని చెప్పేసి ఫోన్ పే వారు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇండస్, సో ఇండస్ ఈ యొక్క స్టోర్ యాప్ ఎవరిది సార్ అంటే ఫోన్ పే అని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో అదే విధంగా ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే మెటాకి సంబంధించి థ్రెడ్స్ అని చెప్పేసి పోటీగా తీసుకురాబోతున్నారండి. అదేవిధంగా చాట్ బోట్ అని చెప్పేసి ఒకటి ఉందండి, చాట్ జీపీటీ అని చెప్పేసి మైక్రోసాఫ్ట్ వాళ్ళది, దానికి పోటీగా బార్డ్ అని చెప్పేసి గూగుల్ వాళ్ళు తీసుకురాబోతా ఉన్నారు. సో ఇలాంటివండి, ఇలాంటివి టెక్నాలజీ పాయింట్ ఆఫ్ వ్యూలో సింపుల్గా సో ఏ యాప్ వచ్చింది, సో ఏ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, ఏ రోబో వచ్చింది, ఇలాంటి ఇటీవల కాలంలో అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో అంతకుముందు కరెంట్ అఫైర్లో మనం డిస్కస్ చేసామండి. సో మనము చాట్ జీపీటీకి సంబంధించి మైక్రోసాఫ్ట్ వాళ్ళదండి, దానికి పోటీగా బార్డ్, బిఆర్డి బార్డ్ అంటామండి. సో ఈ బార్డ్ గూగుల్ వాళ్ళు తీసుకురాబోతున్నామని చెప్పేసి డిస్కస్ చేసాం. అదేవిధంగా వెరీ రీసెంట్గా లాస్ట్ గత కరెంట్ అఫైర్స్లో కూడా మనము ఈ యొక్క మెటాకి సంబంధించి కూడా, అంటే ఏదైతే ఫేస్బుక్ సంబంధించి మెటా ఉంటుందో దానికి ఆపోజిట్గా థ్రెడ్స్ అని చెప్పేసి తీసుకురాబోతున్నాము అని చెప్పేసి ఇట్లా మనం డిస్కస్ చేయడం జరిగిందండి. సో దీనికి ఇప్పుడు వచ్చేసరికి గూగుల్ ప్లే స్టోర్ యాప్ పోటీగా ఇండస్ యాప్ స్టోర్ రాబోతుంది. ఇండస్ యాప్ స్టోర్ ఎవరు సార్ అంటే ఫోన్పే. మనం యూజ్ చేస్తాం కదా, యూపీఐ ద్వారా డబ్బులు పంపిస్తూ ఉంటాం ఫోన్పే ద్వారా, వాళ్ళదేనండి. యూపీఐ యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ అని చెప్పేసి అంటాం. ఒక రోజులో యూపీఐ ద్వారా ఎంత అమౌంట్ మనం సెండ్ చేయొచ్చు సార్ అంటే 1 లక్ష రూపాయలు మాత్రమే సెండ్ చేయొచ్చు. యూపీఐ సేవలను మన భారతదేశంలో 2016 నుంచి తీసుకురావడం జరిగింది. UPI regulated by, so UPI regulate చేసేది ఎవరు సార్ అంటే సో మనకి National Payments Corporation of India అని చెప్పేసి గుర్తుంచుకోండి, not Reserve Bank of India. So మనకి యూపీఐ రెగ్యులేటెడ్ బై సో మనకి National Payments Corporation of India అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి.
రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే భారత్లో మరో 2 చిప్ తయారీ యూనిట్లు అని చెప్పి న్యూస్లోకి రావడం జరిగిందండి. సో ఏవైతే మనకి సెమీ కండక్టర్స్ కి సంబంధించి కూడా నరేంద్ర మోదీ గారు అమెరికా పర్యటనలో భాగంగా మైక్రాన్ కంపెనీ అని చెప్పేసి ఒక కంపెనీ ఉంటుందండి. ఇది అమెరికాకి సంబంధించింది. సో నరేంద్ర మోదీ గారు అమెరికా పర్యటనకు వెళ్ళినప్పుడు సో ఈ యొక్క మైక్రాన్ ప్లాంట్ వాళ్ళు గుజరాత్లో పెట్టుబడులు పెడతాము ఈ యొక్క సెమీ కండక్టర్ తయారు చేసే విధానంలో భాగంగా అని చెప్పేసి ఎంఓయూ చేసుకోవడం జరిగిందండి. దాంట్లో భాగంగానే ఈ యొక్క మైక్రాన్ ప్లాంట్ అనేది గుజరాత్లో అండి. సో టాటా వాళ్ళ సహకారంతో సో ఈ యొక్క మైక్రాన్ కంపెనీ ఎస్టాబ్లిష్ చేయబడుతుంది. సో దీంట్లో భాగంగానే 2-3 కంపెనీస్ వస్తాయి భారతదేశానికి అని చెప్పేసి మనకి IT minister Ashwini Vaishnaw గారు చెప్పడం జరిగింది. మనం ఇటీవల కాలంలో ఈ యొక్క సెమీ కండక్టర్స్ మీద 2 దేశాలతో ఎంఓయూ చేసుకోవడం జరిగిందండి. ఎంఓయూ చేసుకోవడం జరిగింది. So MOU means memorandum of understanding అని చెప్పేసి అంటామండి. మెమొరండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ అని చెప్పేసి అంటాం. సో ఎంఓసి అని చెప్పేసి ఒకటి ఉంటుందండి, మెమొరండమ్ ఆఫ్ కోఆపరేషన్ అని చెప్పేసి అంటాం. సో మెమొరండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ లో భాగంగా యుఎస్ఏతో అండ్ జపాన్ తో అండి, అండ్ జపాన్ తో ఈ రెండు దేశాలతో సెమీ కండక్టర్లు తయారు చేసే అంశంపై మన భారతదేశం ఈ రెండు దేశాలతో ఎంఓయు చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే అమెరికా నుంచి మనకి మైక్రాన్ ఒక ప్లాంట్ అనేది సో మనకి ప్రజెంట్ అనేది స్టార్ట్ అవడం జరిగిందండి, వర్క్ స్టార్ట్ అవడం జరిగింది. ఈ ప్లాంట్ 2024 డిసెంబర్ కల్లా పూర్తవుతుంది బిల్డ్ చేయటం. సో ఆ తర్వాత నుంచి ఉత్పత్తి అనేది తయారవుతుందని చెప్పేసి మనకి అశ్విని వైష్ణవ్ గారు చెప్పడం జరిగింది. సో మీ అందరికీ తెలిసిందే, సెమీ కండక్టర్లు మనం ఇలాంటి చిన్న చిన్నవి తయారు చేయాలంటే మనకి ఏదైతే లిథియం కూడా ఉండాలి అని చెప్పేసి. సో ఇటీవల కాలంలో లిథియం నిల్వలు బయటపడ్డాయండి. సో మనకి జమ్మూ అండ్ కాశ్మీర్లో కానివ్వండి, రాజస్థాన్లో కానివ్వండి, వెరీ రీసెంట్గా మన ఆంధ్రప్రదేశ్లో కూడా గుర్తించడం జరిగింది. సో వీటవి కూడా అంటే దీనికి సంబంధించిన సోర్సెస్ కూడా మన దగ్గర ఉన్నాయి కాబట్టి మనమే సెమీ కండక్టర్స్ తయారు చేద్దాము, ఇలాంటి చిప్స్ తయారు చేద్దాము అని చెప్పేసి Government of India Make in India భాగంగా వీటిని తీసుకురావడం జరిగింది. సో ప్రస్తుతం అనేది సెమీ కండక్టర్ల యొక్క మార్కెట్ వాల్యూ అంటే 2 లక్షల కోట్లుగా ఉందండి. అంత డిమాండ్ కలిగి ఉంది. రాబోయే 5 సంవత్సరాల్లో అది 5 లక్షల కోట్లుగా అవ్వబోతుందని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్పడం జరిగింది. సో అందువల్ల ఈ పాయింట్లన్నీ గుర్తుంచుకుని exam point. So next one చూద్దాము. సో మనకి వీధి బాలల ప్రపంచ కప్ అని చెప్పేసి ఒక ప్రపంచ కప్కి వేడుకగా మన భారతదేశం నిలబోతుంది, ఢిల్లీలో జరుగుతుంది. ప్రజెంట్ ఆన్ గోయింగ్ అని జరుగుతూ ఉంది. సో మనకి దీనికి సంబంధించి ఏదైతే మన 17 దేశాల నుంచి ఈ యొక్క బాల బాలికలు ఈ యొక్క టోర్నీలో పార్టిసిపేట్ చేయబోతున్నారండి. సో మనకి ఎక్కడ సార్ ఈ మ్యాచ్ జరుగుతుందంటే ఢిల్లీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ప్రజెంట్ గోయింగ్ ఆన్ అని జరుగుతుంది. సో 23వ తారీఖు, సెప్టెంబర్ 23వ తారీఖు ఈ యొక్క మ్యాచ్ అనేది ప్రారంభమవడం జరిగింది. సో ఇంకా గోయింగ్ ఆన్ ప్రజెంట్ ఉందండి. సో అంతా టోర్నీ అంతా అయిపోయిన తర్వాత ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారేంటో మనం చదువుకోవచ్చు. సో ఇప్పుడు మాత్రం ప్రస్తుతానికి ఢిల్లీలో జరుగుతుంది అని చెప్పేసి గుర్తుంచుకోండి. జనరల్గా లాస్ట్ ఎడిషన్ అండి 2019లో మనకి యూకే లండన్లో జరిగిందండి. సో అప్పుడు జరిగినప్పుడు మనం గెలిచాం, అంటే ఇండియా గెలిచింది, ఓడిపోయింది యూకే. సో ఇది ఒకటి గుర్తుంచుకోండి, 2019లో. ప్రజెంట్ మాత్రం గోయింగ్ ఆన్ జరుగుతూ ఉంది. సో ఎక్కడ అంటే ఢిల్లీ అని చెప్పేసి గుర్తుంచుకోండి సరిపోతుంది. సో దగ్గర దగ్గరగా 17 దేశాల నుంచి బాలబాలికలు ఈ టోర్నీలో పార్టిసిపేట్ చేస్తారు. మన భారతదేశం నుంచి సానియా, శ్రణవ్, సో జన్నత్, సంధ్య, అదేవిధంగా కరణ్ ఇలాంటి వ్యక్తులు పాల్గొన్నారు అని చెప్పేసి అంటున్నారు. సో వీళ్ళ పేర్లు అవసరం లేదులే కానీ సో జనరల్గా ఎక్కడ జరిగింది, ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు. సో ఇది ప్రజెంట్ గోయింగ్ ఆన్ జరుగుతూ ఉందండి. సో రేపు కానీ ఎల్లుండి కానీ ఒక 2 డేస్లో అప్డేట్ వస్తూ ఉంటుంది. సో గెలిచింది ఎవరు, ఓడింది ఎవరు అని. సో లాస్ట్ ఇయర్ మాత్రం 2019. సో ఈ పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో ప్రఖ్యాత హోమియో వైద్యుడు సోహాన్ సింగ్ కన్నుమూత అని చెప్పేసి రావడం జరిగిందండి. సో ఇలాంటి వ్యక్తులు చనిపోయిన వ్యక్తులు అనే టాపిక్లో మనం చదువుకుంటూ ఉంటాం. సో జనరల్గా ఇటీవల కాలంలో ఎవరైనా వ్యక్తి చనిపోతే సో అతను ఏ రంగానికి సంబంధించిన వ్యక్తి అని కానీ, లేదా అతని గతంలో ఏమైనా అవార్డ్స్ వచ్చినాయా అని కానీ, ఇలాంటివి మన ఇటీవల కాలంలో ఎగ్జామినర్ అడుగుతున్న సందర్భాలు ఉన్నాయండి. లేదా ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల ఈ యొక్క సోహాన్ సింగ్ అనే వ్యక్తి చూసినట్లయితే సో ఇతను హైదరాబాద్కు సంబంధించి, అంటే జనరల్గా చనిపోవడం హైదరాబాద్లో చనిపోయాడండి, సెటిల్డ్ ఇన్ హైదరాబాద్. సో కాకపోతే ఇతను ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా గుడివాడకి సంబంధించినటువంటి వ్యక్తి, but settled in Hyderabad. So చనిపోయింది హైదరాబాద్లోనే. స్టేట్ ఏంటి సార్ అంటే మదర్ స్టేట్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇతను ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసి ధర్మ కిరణ్ ట్రస్ట్ అని చెప్పేసి ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసి చాలా మంది పేదలకు వైద్య సదుపాయాలు అందిస్తూ ఉన్నాడండి. సో అతని రంగం ఏంటి సార్ అంటే హోమియో వైద్యుడు అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో హోమియో వైద్యుడు ఈయన పేరు, అదేవిధంగా ఇతను ఈ ట్రస్ట్ ద్వారా సేవలు అందిస్తూ ఉన్నారు. సో మదర్ స్టేట్ ఏంటి సార్ అంటే ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాం. Tamil Nadu Kerala to join hands to count endangered Nilgiri tahr. So మీరు ఇక్కడ పిక్లో చూస్తున్నారండి. సో మీరు ఇక్కడ పిక్లో చూస్తే దీన్నే మనము నీలగిరి థార్ అని చెప్పేసి అంటామండి. జనరల్గా ఒక మేక ఆకారంలో ఉంది చూడండి. సో వీటిని మనం నీలగిరి థార్ అని చెప్పేసి అంటాం. ఇవి అంతరించిపోయే ప్రమాదంలో ఉన్నాయండి. సో అందువల్ల Tamil Nadu government and Kerala government ఇద్దరూ కలిసి వీటిని సంరక్షించాలి అని చెప్పేసి అంటా ఉన్నారు. ఇవి మనకి అంతరించిపోయే ప్రమాదం ఉన్నటువంటి జాబితాలో ఉన్నాయండి. సో వీటి యొక్క పాపులేషన్ అనేది తగ్గిపోతుంది కాబట్టి వీటిని పరిరక్షించుకోవాలి అని చెప్పేసి తమిళనాడు, కేరళ ఈ రెండు గవర్నమెంట్స్, అంటే ఏదైతే తమిళనాడు రాష్ట్రం ఉంటుందో కేరళ ఉంటుందో, సో వీళ్ళు కృషి చేస్తున్నారు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందే. సో ఏదైతే మనకి నీలగిరి బయోస్ఫియర్స్ అని చెప్పేసి ఉంటాయండి. సో మనకి నీలగిరి బయోస్ఫియర్ అని చెప్పేసి ఇలా మనకి ట్రయాంగిల్స్ లో ఉంటాయండి. ఈ నీలగిరి బయోస్ఫియర్స్ అనేవి మన భారతదేశంలో కర్ణాటక, కేరళ, తమిళనాడు ఈ మూడు రాష్ట్రాల్లో ఉంటాయండి ఈ యొక్క ఏదైతే మనకి నీలగిరి బయోస్ఫియర్ అనేది. సో ఇక్కడ ఎక్కువగా ఈ యొక్క నీలగిరి థార్ అనే పాపులేషన్ ఎక్కువగా ఉంటుంది. దగ్గర దగ్గరగా 3500 వరకు ఇప్పుడు ఉన్నాయండి. వీటి పాపులేషన్ ఇంకా ఎక్కువ ఉండేది. సో అంతరించిపోతున్నాయని చెప్పేసి వీటి పరిరక్షణ కోసం తమిళనాడు గవర్నమెంట్ అనేది ప్రాజెక్ట్ నీలగిరి థార్ అని చెప్పేసి 2022లో సో ఒక చట్టాన్ని తీసుకొచ్చిందండి, ఒక ప్రాజెక్ట్ని తీసుకురావడం జరిగింది. సో ఈ ప్రాజెక్ట్లో భాగంగానే తమిళనాడు గవర్నమెంట్ వాళ్ళతో కేరళ గవర్నమెంట్ కూడా చేయి కలిపి వీటి యొక్క పరిరక్షణ కోసం కృషి చేస్తూ ఉన్నారు. సో అందువల్ల మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు రేపు ఈ యొక్క నీలగిరి థార్ ఏ బయోస్ఫియర్లో బాగా ఫేమస్ అంటే నీలగిరి బయోస్ఫియర్ అని గుర్తుంచుకోండి. వీటి పరిరక్షణ కోసం ఏ రెండు రాష్ట్రాలు ఇటీవల కాలంలో ఎంఓయూ చేసుకోవడం జరిగిందని ఎగ్జామ్లో అడిగితే that is Kerala and Tamil Nadu అని చెప్పేసి గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి నెక్స్ట్ వన్ చూసినట్లయితే Kabul Gali Mushkoh valley opens up for the tourist. So మనకి రెండు వ్యాలీస్ వచ్చినాయండి. ఒక వచ్చేసరికి కబుల్ గాలి, ముస్కాన్ వ్యాలీ అని చెప్పేసి న్యూస్లోకి రావడం జరిగిందండి. సో ఇలాంటి ప్రదేశాలు వచ్చినప్పుడు అండి, ఇలాంటి ప్రదేశాలు, ఇలాంటి వ్యాలీస్ కానివ్వండి, ఇలాంటి ఎత్తైన శిఖరాలు కానివ్వండి, ఎక్కడ ఉన్నాయి క్రింద ఇచ్చిన ఆప్షన్లో అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. అంటే జమ్మూ కాశ్మీరా, లదాఖ్, లేకపోతేనేమో హిమాచల్ ప్రదేశ్, ఇలా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల ఇక్కడ మనం చూసినట్లయితే కబోల్ గలీ అనేది ఒక ఎత్తైన పర్వతం అండి. సో ఇదిగోండి మీరు ఇక్కడ చూస్తా ఉన్నారు ఒక ఎత్తైన పర్వతమే. సో ఇదే మనకి కబోల్ గలీ. సో ఈ కబోల్ గలీలో మనకి గరెంజ్ లోయ, సో ఒక ఏదైతే ఇక్కడి నుంచి ఒక గరెంజ్ లోయ, అక్కడి నుంచి ముష్కాన్ లోయ, సో ఈ రెండు ప్రాంతాలను కలుపుతున్నాము అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్తా ఉందండి. సో ఇక్కడ మనకి కబుల్ గలీ అనే ఒక పర్వతం యొక్క హైట్ వచ్చేసరికి 4166.9 మీటర్లు అండి. సో ఎత్తైన శిఖరం మీద అంటే ఎత్తైన పర్వతం మీద రెండు లోయలు ఉన్నాయండి. ఏంటి సార్ అంటే అవి ఒకటి వచ్చేసరికి గూరెంజ్ లోయ, ఇంకోటి వచ్చేసరికి ముష్కాన్ లోయ. సో ఈ యొక్క గూరెంజ్ లోయ అనేది కాబల్ గలి అనే ఒక పర్వతం మీద ఉంటుంది. సో దీనిని ఈ యొక్క గురెంజ్ లోయను ముష్కా అని చెప్పేసి లడాఖ్లో ఉంటుందండి. సో ఈ లోయతో అనుసంధానం చేస్తా ఉన్నారు. ఎందుకు సార్ అంటే ఈ యొక్క గురెంజ్ లోయ పర్యాటకులకు బాగా ప్రసిద్ధి అండి. వాటిని అక్కడ ఉన్న లోయలో ఉన్నటువంటి అందాలను చూడటానికి చాలా మంది పర్యాటకులు వస్తూ ఉన్నారు. అందువల్ల సో ఇక్కడ ఈ యొక్క గురెంజ్ లోయను ఈ ముష్కాన్ లోయలో సో మనకి ఇక్కడ అనుసంధానం చేస్తా ఉన్నారు. అందువల్ల ఈ యొక్క గురెంజ్ లోయ ఎక్కడా అని చెప్పేసి అడగొచ్చు, లేదా ఈ యొక్క ముష్కాన్ లోయ ఎక్కడా అని చెప్పేసి అడగొచ్చు, లేదంటే మీ యొక్క కబల్ గలి అనే పర్వతము సో మనకి ఎక్కడా అని చెప్పేసి అడగొచ్చు అండి. That is Jammu and Kashmir అని చెప్పేసి గుర్తుంచుకోండి సరిపోతుంది. సో క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో ఇది మనం చూసినట్లయితే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ క్రింది ఏ రాష్ట్రంలో 16 అటల్ ఆవాసీయ విశ్వవిద్యాలయాలను ప్రారంభించనున్నారు? That is Uttar Pradesh అండి. సో మనకి ఉత్తరప్రదేశ్లో ప్రారంభించనున్నారు. రైట్. సో ఇవండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో మీకు ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో ఉపయోగపడే విధంగా మీకు కరెంట్ అఫైర్స్ అందించడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా కరెంట్ అఫైర్స్కి 4 అవర్స్ కేటాయిస్తూ ఉండండి, ఎందుకంటే ఎగ్జామ్ దగ్గర పడుతుంది కదా. సో ఎందుకంటే 50 క్వశ్చన్స్ అండి, డిసైడింగ్ ఫ్యాక్టర్ అనేది కరెంట్ అఫైర్స్. సో అందువల్ల ప్రతిరోజు కూడా 4 అవర్స్ కేటాయించండి. So thank you, all the best.